ఉన్న బంగారాన్ని న్ని విడి మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కోల్డ్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం అండి బంగారం వెండి ధరలు ఆకాశాన్ని అంటుతాయి అని అంటుంటే ఏమో అనుకున్నాం కానీ ఇప్పుడు ఆకాశాన్ని కూడా దాటి వెళ్ళిపోయాయనే మాటలు మాట్లాడుకోవాల్సిన సందర్భాలు ఏర్పడ్డాయి అవును చేశాము అసలు ఎంత ఘోరంగా అంటే ఆ చాలా ఘోరంగా వెళ్ళిపోతుంది విపరీతంగా ఒక్క రోజులోనే చాలా చాలా సార్లు మారిపోతూ ఉండడం ఈ రేట్ ఇదంతా చూస్తున్నాం నేను విన్నది ఏంటంటే ఆ మనం ఏదున్నా కొంతమంది ప్రిడిక్షన్స్ ని ఖచ్చితంగా అవుతుంది అని ఎవరైతే మనం నమ్ముతుంటామో ఉదాహరణకి బ్రహ్మంగారు ఏదైతే చెప్పారో అవన్నీ జరుగుతూ వస్తున్నాయి ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆయన చెప్పినవి కూడా జరుగుతాయని నమ్ముతాము ఆయన చెప్పింది ఏంటి అంటే బంగారం ధర ఎంత పెరిగినా సరే మళ్ళీ తగ్గంది తప్పదు పదివేలకి బంగారం ధర పడిపోతుంది ఇనుము ధర పెరిగిపోతుంది అని చెప్పాడు అని చెప్పి నిజంగా అలా చెప్పారా మరి బంగారం ధరల పరిస్థితి ఇప్పుడు ఉంది రాబోయే కాలంలో ఎలా ఉంది అంటే పదివేలకి పడిపోవడం ధర పెరగడం అనేది విషయం చెప్పాడు ఇత్తడికి పుత్తడికి ఉన్నంత డిమాండ్ పెరుగుతుంది అని చెప్పాడు ఇత్తడికి ఓకే అంటే దీన్ని మనం మనం ఎలా అనువయించుకోవచ్చు అంటే చెప్తాను చూడండి ఇప్పుడు మనకి గోల్డ్ లోనే ఇంకొక డిఫరెంట్ ఇది వస్తుంది సేమ్ గోల్డ్ లాగే ఉంటుంది మీరు కట్ చేసిన గోల్డ్ లాగే ఉంటుంది అంత మనకి చాలా తక్కువగా వస్తుంది ఇంక రేపు ఈ గోల్డ్ రేట్ పెరిగేసరికి జనాలు అందరి స్కా స్నాచింగ్ పెరిగిపోయింది అవును ఇంక ఇవన్నీ తలకాయిపోయినందుకన్నా వేసుకొని తిరుగుతారు ఇంకా ఇంకోటి ఏంటంటే ఈ గోల్డ్ రేటు చాలా మంది యూట్యూబ్లో అంటే కొంత ఎనాలిసిస్ ఆస్ట్రాలజర్లు అనట్లేదు అనాలసిస్ యాభై వేలకు వచ్చేస్తుంది అరవై వేలకు వచ్చేసి ఇప్పుడు కొనకండి అంటున్నారు కానీ అంత రేట్ అయితే తగ్గదండి తగ్గదు మరి పదివేలకి బ్రహ్మంగారు చెప్పారు అనేది ఎవరు కనిపించి చెప్పుంటారు నేనైతే చదివిన దగ్గర ఎక్కడ లేదు నేను ఎక్కడ వినలేదు కూడా మరి ఐరన్ రేట్ పెరిగిపోతుందని మాత్రం చాలా జనరల్ గా పెరగచ్చు ఐరన్ రేట్ కానీ అది మరీ లక్షల్లోకి వెళ్ళిపోవడం ఐరన్ రేటు ఇది పదివేలకు రావడం అయితే అసలు ఎట్టి పరిస్థితుల్లో జరగదు అదంతా పూర్తిగా దాని ఏమంటారు పుకార్ మన దీంట్లో డిపు కార్లు అవన్నీ కూడా ఏమైనా మీకు అంటే ఏమైనా సరే మీకు ఈ నవంబర్ లోపలే ఏదైనా ఎక్కడో ఒక దగ్గర ఒక చిన్న బ్రేక్ పడవచ్చు గోల్డ్ అంటే పెరుగుతుంటే ఆ పెరుగుతడం పెరగడం మాత్రం తగ్గదండి అది అసలు యాక్చువల్ గా ఆగాల్సింది నాలుగైదు నెలల క్రితమే ఆగాలి ఐదు ఆరు నెలల క్రితమే ఆగాలి ఆగుంటాయి ఇంక అక్కడే ఆగినప్పుడు ఇంక ఎప్పటి వరకు ఇలా ఆగకుండా వెళ్తుంది అంటారు ఇది పెరుగుతూనే ఉంటుంది అంటారా ఇది ఒక సంవత్సరం వరకు వెళ్తూనే ఉంటుంది అండి దాదాపు రెండు వేల ఇరవై ఎనిమిది దాకా వెళ్తూనే ఉంటుంది మీకు ఇక్కడ నుంచి ఫోర్ ఇయర్స్ తర్వాత మాత్రం ఖచ్చితంగా అవుతుంది ఫోర్ ఇయర్స్ తర్వాత ఫోర్ ఇయర్స్ తర్వాత ఖచ్చితంగా అవుతుంది అందులో డౌట్ ఏం లేదు ఆగడమే గానీ తగ్గడం అయితే ఏముండదు అక్కడ అంటే మీకు ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత ఈ గోల్డ్ రేటు ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు ఉంది అనుకున్నాం అక్కడ ఒక ఒక యాభై వేలు తగ్గితే విషయం ఏముంది యాభై వేల తగ్గింది ఐదు లక్షలు ఆరు లక్షలు అయిపోయింది ఒక ఐదు లక్షలకు వచ్చింది తర్వాత నాలుగు లక్షలకు వచ్చింది అనేది అర్థమవుతుంది అయితే నేను సిల్వర్ రేట్ విషయంలో మాత్రం సిల్వర్ విపరీతంగా పెరుగుతుంది అని చెప్పిన దానికి చాలా మంది నన్ను అడిగారు అసలు ఏంటి ఏ పాయింట్ ఆఫ్ వ్యూ లో మీరు సిల్వర్ రేట్ అంతగా పెరుగుతుంది ఎందుకంటే గోల్డ్ ఈజ్ కామన్ కామన్ కానీ మనం ఇప్పుడే చూస్తున్నాం ఎన్ని సంవత్సరాల్లో సిల్వర్ రేట్ ఇంత పెరిగిందని ఇప్పుడే చూస్తున్నాం మీరు సిల్వర్ రేట్ ని ఎందుకు మీరు అంత పర్టికులర్ గా ప్రెస్ చేసి ఎందుకు చెప్పారు అని కూడా నన్ను చాలా మంది అడిగారు మీకు అది వినిపిస్తాను అంటే ఎప్పుడు గురువు రాసి మారతాడండి అలా కాకుండా ఈసారి రాసులు మారింది అలాగే ఇలా మూడు రాసులు మారినప్పుడు పెరుగుతుంది మనం నాలుగు నెలల క్రితం సెప్టెంబర్ ఆరు నెంబర్ నుంచి ఒక ట్వంటీ ఫోర్ డేస్ మీ కరెంట్ రాసి పెట్టుకోవచ్చు ట్వంటీ డేస్ ఆఫ్ స్పామ్ లో మీరు సిల్వర్ రేట్ ఎంత రేట్ బాగా దాని తర్వాత మళ్ళీ జూన్ వరకు కూడా పెరుగుతూనే ఉంటుంది జూన్ లో ఇంకా మీకు మే జూన్ లో ఇంకా విపరీతంగా పెరుగుతుంది సిల్వర్ అది కూడా పెద్ద వీడియో అందుకు ప్లే చేయడం చేయట్లేదు అంటే మామూలుగా మీరు అన్నట్టు బంగారం అంటే వేలల్లో పెరిగేది కానీ వెండి మహాయి అయితే వందల్లోనే పెరిగేది వెండి కూడా వేలల్లో పెరిగిపోతుంది అసలు అయితే ఇంకా ఘోరంగా పెరుగుతుంది మీకు ముందు రోజు లక్ష అరవై లక్ష డెబ్బై దగ్గర ఉన్నది ఒకటేసారి రెండు లక్షలు యాభై వేలు నలభై వేలు పెరగడం ఏంటంటే ఒక్క రోజులో అంటే ఇదంతా అతిచారం నేను అంటే అని ఒకటి ఉంటుంది అందులో మీకు గురువు మనకి ఎవ్రీ ఇయర్ ఒక రాజు మారుతాడు రూల్ అన్నమాట ఎప్పుడైనా అతిచారాలు వచ్చినప్పుడు రెండు రాసులు మారిపోతాడు కానీ ఈసారి ఏమైందంటే మనకి లాస్ట్ ఇయర్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ మేబీ జూలై ఆగస్ట్ ఆ టైంలో గురువు వృషభంలో ఉన్న గురువు మిథునంలోకి కర్కాటకంలోకి వెళ్ళిపోయాడు చాలా ఫాస్ట్ గా సరసం అని కర్కాటక రాశిని మనకి చంద్రుడు ఉండే రాశి చంద్రుడు సిల్వర్ కారకుడు మన ఆస్ట్రాలజీలో ఉంటుంది ఏ ఏ యొక్క మెటల్ ఏ గ్రహానికి కారకం అని మీరు అదే పరంగా మీరు దాన్ని బేస్ చేసుకుంటే మార్కెట్ లో ఏ వస్తువులు రేట్లు పెరుగుతాయి ఏ వస్తువులు రేట్లు పెరుగు తగ్గుతుంటాయని దాని బేస్ మీదే ఉంటుంటుంది అలాగే యుద్ధాలు కావచ్చు ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి నాగసాకి హీరోసింహ నాగసాకి జరి యుద్ధాలు జరిగిన సమయంలో ఉన్న ఫ్రాన్సిట్స్ కనుక తీసుకుంటే జపాన్ దేశానికి కారక స్థానం ఇది మిథునం మిథునంలో శని ఉంటూ ముందు వెనక పాపకత్తిలో ఉంటాడు శని రవి కుజుల మధ్యనే అందుకని అప్పుడు నాగసాకి హీరోసింహ నాగసాకి మీద అంత పెద్ద దాడి జరిగి మొత్తం స్మాష్ అయిపోయింది అలాగే మనకి గోల్డ్ కి రవి గురువు కారకులు సో అందుకని విపరీతంగా పెరగడం సిల్వర్ కి గా చంద్రుడు కారకుడు కాబట్టి మూడు రాసులు మారి ఎప్పుడైతే చంద్ర రాసుల్లోకి గురువు వచ్చాడో బాగా హైక్ అయింది అనమాట అట్లా ఎప్పటి వరకు ఇలా పెరుగుతూ పోతుంది వెండి బంగారం సంగతి అంటే ఇంకా నాలుగు సంవత్సరాల వరకు అన్నారు ఇంకొక ఇయర్ ఇయర్ వరకు వరకు పెరుగుతూనే ఉంటుంది ఉంటుంది వెండి కూడా ఖచ్చితంగా పెరుగుతూ అందులో డౌట్ లేదు ఎంత వరకు వెళ్ళే అంచనా ఉంది అంటారు సుమారుగా ఆరు లక్షల నుంచి లక్షల వరకు ఆశ్చర్యపోవలసిన పని లేదు సిక్స్ టు టెన్ వరకు వెళ్ళినా మీరు ఆశ్చర్యపోవలసిన పని లేదు ఒకప్పుడు భూముల మీద ఇన్వెస్ట్ చేసిన ఎప్పుడు అనేది ఏంటంటే ఇప్పుడు కూడా భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి దిస్ ఆల్సో రైట్ టెన్షన్ పడకండి ఇప్పుడు ఇంత రేట్లు పెరిగిపోయాయి మరి ఇంకేదేమీ చేద్దామంటే ఎందుకంటే కనీసం గోల్డ్ సిల్వర్ అయినా మీరు ఖనిజాల రూపంలో తీయగలుగుతారు భూమిని మీరు క్రియేట్ చేయలేరు ఒక భూమి అయిపోయిందండి ఇంక అయిపోయింది ఇక్కడ ఐ డ్రీమ్ ఆఫీస్ కట్టారంటే ఇక్కడ కట్టేసారు కడితే మీరు కట్టాలి ఇంకో ఫ్లోర్ భూమిని క్రియేట్ చేయలేం కానీ ఎప్పటికైనా కూడా భూములకి ఉండే వాల్యూ భూములకు ఉంటుంది ఇప్పుడు ఏదో కొంచెం ఆగే రేట్లను అనుకోకండి యాక్చువల్ గా భూముల మీద ఇన్వెస్ట్మెంట్ చేయడానికి దిస్ ఇస్ ద రైట్ టైం అని చెప్తాను మీరు కావాలంటే ఇది రాసి పెట్టుకోండి ఇక్కడ నుంచి కరెక్ట్గా టూ మంత్స్ తర్వాత అంటే ఇది ఇప్పుడు ఏ ఇది జనవరి జనవరి ఎండింగ్ వచ్చేసాం ఆల్మోస్ట్ ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ ఏప్రిల్ మే మాసంలో ఒక్కసారి నేను ట్రాన్స్ కూడా చూస్తాను మీరే చెప్తారు అరే ఏమిటి ఇంత రేట్ పెరిగిపోయాయి భూములని ఇది రాసి పెట్టుకోవచ్చు మీరు కావాలంటారు ఏప్రిల్ మే జూన్ మీరు టైమ్స్ లో చూస్తే గనక ల్యాండ్ రేట్స్ ఇప్పుడున్న దానికంటే బాగా పెరిగాయి అని చెప్పి మీరు ఖచ్చితంగా వింటారు బాగా అంటే ఎన్నింతలు పెరిగే అవకాశం ఉండొచ్చు ఇప్పుడు మీరు ఉదాహరణకి ఒక దగ్గర ఎక్కడో మన లో ఒక ఎకరం కోటి రూపాయలు ఉంది ఉందనుకుందాం ఇప్పుడైతే మరి లో మూడేసి కోట్లు అయిపోయా తగ్గట్లేదు రండి ఆ మూడు కోట్లు ఉన్నది ఒక ఆరు కోట్లో పది కోట్లు అయ్యే ఛాన్స్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఏప్రిల్ మే జూన్ జూన్ పెట్టుకోండి అయితే ఇక్కడ మనం ఎప్పుడైనా సరే ఒక చార్ట్లో మీరు దేని మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుందో ఒక క్యాలకులేషన్ ఉంటుంది మీ జన్మ జాతకంలో జూపిటర్ అండ్ సన్ మంచి పొజిషన్స్లో ఉన్నారు గోల్డ్ మీద చేయొచ్చు మూన్ మంచి పొజిషన్లో ఉన్నారు సిల్వర్ మీద చేయొచ్చు మార్స్ మంచి పొజిషన్లో ఉన్నాడు కాపర్ మీద అండ్ అట్లాగే భూములు మీద చేయొచ్చు ఆ టైంలో కాపర్ కూడా బాగా పెరుగుతుంది అండి కాపర్ విపరీతంగా పెరుగుతుంది ఆ టైంలో అంతకంటే ముందు పెరిగినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు అండ్ అట్లాగే సాటర్న్ బాగున్నాడు ఐరన్ మీద ఆయిల్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అట్లా ఒక్కొక్క దీనికి ఇప్పుడు బ్రాస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఉజ్జుబుటర్ బాగుండాలి అక్కడ సో ఈ బ్రాస్ మీద జుపిటర్ అండ్ మాస్ రెండు బాగుండాలి ఇక్కడ ఏంటంటే మీ పర్సనల్ చార్ట్ లో ఇన్వెస్ట్మెంట్ చేసే టైము ఏ ప్రోడక్ట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేది చాలా క్లియర్ గా ఉంటుంది ఎలా అయితే ప్లానెటరీ పొజిషన్స్ మారుతున్నప్పుడు ఇది విపరీతంగా పెరుగుతుందని మనకి నాలుగైదు నాలుగు క్రితం వీడియోలు కొడితే సిల్వర్ విపరీతంగా పెరుగుతుందని పది వీడియోలు దాచేసాం మనం ఆల్మోస్ట్ అన్నింటిలోనే ఉంది అది సో నేను అనేది ఏంటంటే ఇది మీరు కరెక్ట్ గా చూసుకోగలుగుతాయి ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ మీరు సంపాదించిన ఎవ్రీ ఎవ్రీ మంత్ జాబ్ చేసుకుంటున్నావు లేకపోతే వ్యాపార ఏదో వ్యాపారం చేసుకుని సంపాదించడం ఒక ఎత్తు ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అండి ఇప్పుడు మీరే ఉన్నారు ఒక వన్ ఇయర్ బ్యాక్ గోల్డ్గా ఉన్నారు అనుకోండి ఒక పది లక్షలు పెట్టి ఇంకో పది లక్షలు యాడ్ అని అయ్యావు కదా ఇప్పుడు మీకు మరి పది లక్షలు మీరు ఎంతకాలం మీరు జాబ్ చేస్తూ వస్తాయి మీకు నిజమే అట్లా పర్ఫెక్ట్ మీరు ఇన్వెస్ట్మెంట్ చూసుకొని ప్లాన్ చేసుకుంటే చక్కగా మీరు పొందొచ్చు కొంతమంది తెలియక ల్యాండ్స్ మీద బాగోదు వాడిపోయి ల్యాండ్ కొంటాడు ఏదో అబ్జర్వ్ అవుతుంది అది గోల్డ్ మీద చేస్తాడు గోల్డ్ మీద బాగాలేదు అది ఎవడో కొట్టేస్తాడు ఓహో అంటే ఇప్పుడు మీరు చెప్పిన పర్సనల్ జాతకంలో ఉండే ఆ గ్రహాల రీత్యా ఇలాంటి ఇబ్బందులు వస్తాయి ఇలాంటి ఉపయోగం ఉండదు నేను అదే ఆలోచిస్తున్నా దీనికి దానికి సంబంధం ఏంటండి ఎలా పెరిగింది ఖచ్చితంగా కొన్నోళ్ళు అమ్మితే అంటే ఎక్కువ కదా ఎందుకు ఇలా చెప్తున్నారా ఇక్కడ ఈ ఈ ఉంటుంది గోల్డ్ పోతుంది లేకపోతే గోల్డ్ పెట్టేయాల్సిన పరిస్థితి వస్తుంది వాడికి లాస్ వచ్చి ఆ వ్యక్తికి గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయకూడదని ఉంది అనుకోండి ఆ జీవుడికి ఏదో ఒక కష్టం వచ్చి ఆ గోల్డ్ తీసుకెళ్ళి తాకట్టు పెట్టి పైసలు తెచ్చుకొని కంప్లీట్ చేసుకుంటాడు ఇప్పుడు నిజంగా బ్యాంకుల్లో ఎవరిదన్నా గోల్డ్ ఉన్నా కూడా ఒక పది తులాలకి అప్పట్లో అది హై అమౌంట్ ఇప్పుడు పది తులాల బదులు ఐదు తులాలు పెట్టినా కూడా అదే అమౌంట్ వచ్చి మళ్ళీ తులాలు మనం రిటర్న్ తెచ్చుకోవచ్చు తెచ్చుకోవచ్చు అవును అది కూడా తెచ్చుకోవచ్చు ఇంకోటి ఏంటంటే ఈ పెరగడం వల్ల మీరు వింటారు ఈ మాట నకిలీ గోల్డ్ క్రియేట్ అవుద్ది సొసైటీలో నకిలీ గోల్డ్ క్రియేట్ అవుతుంది అవన్నీ బయటపడతాయి కూడా ఖచ్చితంగా నకిలీ గోల్డ్ స్కామ్లు బయటపడనున్నాయి చూసుకోండి ఎందుకంటే జూపిటర్ యొక్క రూపం మారిందండి జూపిటర్ ఈజ్ నాట్ జూపిటర్ ఇప్పుడు మీకు ఈ రాబోయే సంవత్సరం కూడా పరాభవనామ సంవత్సరం రాబోతుంది కదా పరాభవనామ సంవత్సరానికి అధిపతి గురువు తని తన రూపు ఎప్పుడైతే మారిపోయిందో పిచ్చి పిచ్చిగా గోల్డ్ రేట్లు పెరిగిపోవడం ఇప్పుడు దాదాపుగా లక్ష అరవై ఐదు వేలేమో ఉంది ఇవాళ గోల్డ్ రేట్ లక్ష అరవై ఐదు వేలు దగ్గర ఉంది మీరు పరాభవనం సంవత్సరం వచ్చిన తర్వాత పిచ్చిగా గోల్డ్ రేట్ పెరుగుతుంది నకిలీ గోల్డ్ని రియల్ గోల్డ్ అనుకొని కొనుక్కునే పరిస్థితులు జనాలందరూ అలా మోసపోవడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది సో అందుకని చాలా జాగ్రత్తగా చాలా ఇక్కడైతే మనం గ్యారెంటీ అనుకునే దగ్గరే కొనండి పిచ్చి పిచ్చి కొనకండి కాకపోతే ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఎప్పుడు కూడా డైరెక్ట్ గోల్డ్ కొనరు పెపర్ గోల్డ్ అంటారు మొత్తానికి ఇప్పుడు మరి కాదండి బంగారం వెండి ఈ భూములు ఇవైతే పెరుగుతున్నాయి బాగుంది ఇవన్నీ పెరిగిన తర్వాత కొనాలంటే మన సంపాదన కూడా పెరగాలిగా మరి అవేమన్నా అసలు ఈ మధ్యకాలం పెళ్లి షాపులు మీరు వెళ్తే జనాలు లేరు అసలు షాపుల్లో గోల్డ్ షాప్స్ లో చాలా మంది అయితే బంగారాలు ఇవ్వట్లా ఏమంటున్నారంటే డబ్బులు ఇచ్చేస్తాం మీరేదో కొనుక్కోండి అవును ఒక ఐదు లక్షలు ఇచ్చేస్తే ఎక్కువ అనిపిస్తుంది గోల్డ్ కొనాలంటే ఇంత గోల్డ్ కూడా రాదు రావట్లేదు మరి సంపాదన విషయం చెప్పలేదు నాకు మీరు సంపాదన విషయం అంటే అంటే నాకు ఇప్పుడు బంగారం రేటు పెరిగింది భూమి రేటు పెరిగింది అంటే మనం కొనుక్కోవాల్సి వచ్చే అన్ని కూడా పెరుగుతున్నాయి మరి మనకు సంపాదన కూడా అదే రకంగా వచ్చే అవకాశాలు ఎవరి పెరగదు కదా ఒక కంపెనీ సడన్ గా ఇప్పుడు ప్రతి వ్యక్తికి సాలరీ డబల్ చేయాలంటే అక్కడ వచ్చి ఆదాయం బట్టి చేస్తాడు కదా కాబట్టి ఏంటంటే ఇంకా గోల్డ్ అనేటువంటిది చాలా ఎక్స్పెన్సివ్ అందేదైతే కాదు కానీ నేను చెప్పేది ఒకటే కరాకండిగా నేను ఏం చెప్తున్నానంటే ఏదో పదివేలకు వచ్చేస్తుంది అని బ్రహ్మంగారు చెప్పారని అనాలిసిస్ లో యాభై అరవై వేలుకి వచ్చేస్తుంది ఇప్పుడు కొనొద్దని అంత తగ్గదండి ఒక చిన్న బ్రేక్ పడి కొంచెం ఏదైనా తగ్గొచ్చు ఇప్పుడు మీరు నేను అనేది ఏంటంటే రెండు లక్షలు అయిపోయిన గోల్డ్ ఇరవై వేలు తగ్గినా ఏం తగ్గినట్టు ఇంకా అక్కడ యాభై వేలు తగ్గిన ఏం తగ్గినట్టు అది ఎనభై వేలు తొంభై వేలు వచ్చాయి గోల్డ్ మీకైతే మొన్న నాకు రీసెంట్ గా కొన్నప్పుడు డెబ్బై వేలు ఎనభై వేలు ఏమి ఉండేది అంటే డెబ్బై డెబ్బై దగ్గరనే మొన్నటి వరకు ఉన్నట్టుగా వెయ్యి రూపాయలు అమ్మాయి పెరిగింది పెరిగింది అని ఉండేది ఏంటండి అసలు మరీ ఘోరం కదా అసలు అంతేలేండి మీరు అన్నట్టు తగ్గుతుందేమో అని ఎవరో చెప్పింది విని ఆగడం కన్నా ఆగి అప్పుడు మీరు అన్నట్టు రెండు మూడు లక్షలు అయిన తర్వాత పది ఇరవై తగ్గిందనికన్నా ఇప్పుడు ఈ లక్ష అరవై కొనుక్కుంది ఉత్తమం కదా ఇంకో ఆఫ్ ఎక్కువ వచ్చే సోర్స్ ఉంటుంది సోర్స్ ఉంటుంది ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అయితే ఎంతో విపరీతంగా పడిపోతుంది అసలు ఇంకా అసలు మరి రోడ్ల మీద పెట్టి అమ్ముతారు ఇట్లాంటి అడ్వర్టైజ్మెంట్స్ మాత్రం నమ్మొద్దు అని చెప్తున్నాను అంత తగ్గదు